ఇట్లేరా రండి.
ఇదే varadayyaswamy temple. ఆ లోపల చూడండి చిన్న గుడి అదే అనమాట. చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో.
అంతేలేరా అంతేలే. నేను తిరుగుతావు ఉండొత్తా నేను తిరిగేసా.
గోవిందా గోవిందా పాప ముక్కలు గోవిందా గోవిందా.
ఫస్ట్ టెంకాయ కొట్టి కదా వదినా కట్టేది, అవునా? ఇంకా కొట్టించిందిలే, ఇది కొడుతుందంట. ఆ స్వామి, ఆ స్వామేలే పెట్టుకో.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
అంటే ఈడ పుట్టింది నాలుగు.
ఉండు మాడేనా ఆడేనా ఇంకా ఇంకో చుట్టా.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి స్వాగతం, స్వాగతం.
కావాలి, మీరు రెస్ట్ ఇస్తాము, మీరు లేకుండా మేము అడవికి రావాలి.
చూడండి, ఇది మూడు కొండల తర్వాత ఇక్కడ స్వయంభూగా వెలిసారన్నమాట. ఇక్కడ వారదయ్య స్వామి అంటారు. దీన్ని. దీని లోపల ఇంతకు ముందు చూసారు కదా, ఇక్కడ లోపలికి వెళ్తే స్వామి Anjaneya స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసారని చెప్పేసి మన పెద్దలు చెప్తూ చూడండి, కొన్ని వేల మంది జనాలు భక్తులు స్వామివారి కోసం దర్శనం కోసం వస్తారు. ఇక్కడ టెంకాయ కొడతారు, దర్శనం చేసుకుని చూడండి. ఆ.
ఈ దేవస్థానంలో అర్చకులుగా పనిచేస్తున్నాము.
ఉమ్.
ఈ దేవస్థానం వెలిసి దాదాపు మా తాతల తరం నుంచి కూడా నా నాకు తెలిసి మూడు తరాల నుంచి నేను నేను మాకు తెలిసిండేది. అంతకుముందు ఎప్పుడు వెలిసినది ఎవరికి తెలియదు. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసినాడని చెప్పి పెద్దలు చెప్తుంటే విని వినిండేది మేము. ఇక్కడ వారదాయ స్వామిగా Anjaneya స్వామిను వారదాయ స్వామి స్వామిగా వెలిసి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం ఏకాదశి రోజు ఈ మూడు రోజులు దేవునికి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి దేవునికి మొక్కు మొక్కులు తీర్చుకుంటుంటారు ఇక్కడ.
ఉమ్. ఓకే. ఇక్కడ ఎట్లా స్వామి, ఇక్కడ రావాలంటే ఏంది ఇది? మూడు కొండల తర్వాత ఉంది కదా, ఇది చాలా పెద్ద కొండల మీద ఉంది కదా, మూడు కొండలు దాటుకొని రావాలి మనం.
మూడు కొండలు దాటుకొని రావాల్సింది. ఎక్కేదానికి దారి రూట్ పర్మిషన్ లేదు.
ఆ.
ఇది ఫారెస్ట్లో ఉంది కాబట్టి ఈ దేవస్థానము రూటు పర్మిషన్ లేక భక్తులు చాలా ఇబ్బందులు పడుకుంటా మూడు రూట్లుగా, అంటే కొండ చుట్టూ పల్లెలు ఉన్నాయి.
ఉమ్. ఆ పల్లెటూరు చెప్పండి స్వామి, ఎక్కడి నుంచి ఎక్కడ రావాలనేది.
ఆ పల్లెల నుంచి ఎవరో రూట్ నుంచి ఇక్కడ ఎన్ఎస్ గేట్ నుంచి ఇట్లా తూర్పు వైపున వస్తారు, ఇట్లా కోనాపురం నుంచి పడమట వైపున వస్తారు, ఇట్లా కుంటిమద్ది ఏరియా నుంచి ఉత్తరం వైపు దక్షిణ వైపు నుంచి వస్తుంటారు.
ఉమ్. ఓకే.
వేల సంఖ్యలో భక్తులు మూడు వైపుల నుంచే వచ్చి వస్తున్నారు.
ఉమ్.
కానీ దారి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా దీన్ని దారి చేసేదానికి మహానుభావులు ఎవరు ముందుకు వస్తారనేది మాకు దిక్కుచోదని పరిస్థితిలో ఉన్నాం మేము.
ఓకే.
మేము మేమైతే ప్రతి శనివారం వచ్చి దేవునికి దీపం పెట్టి ఇక్కడ ధూప దీప నైవేద్యాలు చేసుకుంటూ ఉన్నాము.
ఓకే.
ఇంకా వేరే మార్గం ఏమీ లేక మా పరిస్థితి ఇదేను. ఇంకా దారి లేక చాలా ఇబ్బంది పడుతుంది. దయ ఉంచి దీనికి దారి చూసే మహానుభావులు ఎవరైనా వస్తే వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటాం.
ఓకే స్వామి, ఈ సంఖ్య ఆ, భక్తులు చాలా వేల మంది వస్తున్నారు, నేను కానీ చూస్తున్నా ప్రతి సంవత్సరం ఇక్కడ వారదాయన్ని స్వామికి.
ఇంటి దేవుడుగా చాలా మంది ఇంటి దేవుడు ఈ వరద స్వామి. వారద స్వామి అంటే Anjaneya స్వామిను ఇంటి దేవుడు అని మనకి ప్రతి ఒక్కరికి ఎవరో ఇంటి దేవుడు వాళ్ళకు ఉంటారు కదా.
ఉమ్.
ఈ Anjaneya మా varadayyaswamy ఇంటి దేవుడు కొన్ని వేల మందికి ఉన్నాడు ఇక్కడ.
అవునవును. ఓకే.
అంటే వాళ్ళు దూర ప్రాంతాల నుంచి, ఇప్పుడు మాకు ఆంధ్ర నుంచి కాకుండా తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా వేల సంఖ్యలో జనాలు వస్తుంటారు ఇక్కడ దేవునికి.
జనాలు వస్తుంటారు. మెయిన్ ఏకాదశి మెయిన్ ఇక్కడ
ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం ఏకాదశి రోజు మాత్రమే ఈ మూడు రోజులు తిరునాళ్ళు జరుగుతుంది ఇక్కడ.
తిరునాళ్ళు జరుగుతాయి. ఓకే.
లక్షల మంది దే వచ్చి దేవునికి మొక్కులు తీర్చుకునే దానికి వాళ్ళ అవస్థ పడి వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు పడి వస్తూనే ఉంటారు.
మొక్కులు తీర్చుకుంటారు. ఓకే. ఇక్కడ ఏం మొక్కున్నా కానీ జరుగుతాయంటారు, నిజమేనా సార్?
ఏ వాళ్ళ నమ్మకం ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆయన కోరికలు నెరవేరుస్తున్నారు కాబట్టి ఇంతమంది వస్తారని చెప్పి మాకు మాకు నమ్మకం అంతే.
ఉమ్. అవునవును.
వాళ్ళ నమ్మకము, వాళ్ళ మొక్కులు తీర్చని దేవుడు ఏ దేవుడైనా వాళ్ళకి నమ్మకం ఉంటేనే కదా వచ్చేది.
పల్లెటూరు నుంచి అవునవునవును, చాలా మంది వచ్చారు స్వామి, చాలా జనాలు వచ్చారు. సో మీరు ఆ, ఎంతో సేవ చేస్తున్నారు స్వామికి మీరు ఉండి. సో మీ మీ దయగానే అందరి వల్ల ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి.
మేము ఒకరే ఇక్కడ మెయింటైన్, మాకు మాకు ట్రస్ట్ మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ కింద భోజనాలు ఏర్పాట్లు ఈ మూడు రోజులు కూడా అందరికీ భోజనం ఏర్పాటు చేస్తారు.
ఓకే.
మాకు ఇక్కడ ఈ క్యూ సిస్టమ్ పెట్టి కూడా కొద్దిగా సేవ్ చేస్తే కూడా మాకు చాలా మంచిదే. ఇక్కడ ఈ క్యూ పెట్టేదానికి కూడా మనుషులు కొంత అడ్జస్ట్ కాకుండా పోతున్నారు ఇక్కడ.
అదే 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 స్వామి. అయినా ఇంత కొండ ఎక్కి నాకు తెలిసి తిరుపతి కొండ కన్నా పెద్దగా ఉంది స్వామి ఇది.
ఈ దారికి ఈ స్వామికి స్వామికి మార్గం ఏర్పడితే కన్నా సేమ్ తిరుమలలో తిరుమలలో మధ్య కూడా దర్శనం జరిగేదానికి ఆస్కారం ఉంది ఇక్కడ.
ఇంకా ఆ,
ఖచ్చితంగా అంత వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు.
ఖచ్చితంగా కదా స్వామి, భక్తులు వస్తూనే ఉన్నారు. ఉమ్. చూడండి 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 చూడండి. మూడు కొండలు దాటుకొని రావాలా? అంటే స్వామి వారి ఆలయంలో ఉన్నారు స్వామి వారు. చూడండి ఎంతమంది ఉన్నారు. అక్కడ చూస్తే ఏం పోవాలండి? అంటే మనం పైన మూడు కొండల పైన ఉన్నాం. సో సో చూడండి జనాలు ఎంత ఎంతమంది ఉన్నారు. సో అదే మాట. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. శ్రీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. చూడండి భక్తులంతా తమ కోరికలను దేవుని కానీ అనుకుని స్వామివారికి సమర్పిస్తుంటారు.
చూడండి జనాలు చూడండి ఎంత మంది. సో ఇది ఎంట్రన్స్ అనమాట. స్వామివారికి ఇక్కడ దర్శనం కోసం ఉండేది. చూడండి, దర్శనం కోసం ఇలా వెళ్తారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ భక్తులందరూ ఇలా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇలా చూడండి బుడగలు స్వామివారి సన్నిధి. సో ఇది అనమాట వారదయ్య స్వామి దేవాలయానికి వచ్చిన భక్తులందరూ చూడండి. ఏం మామూలుగా చేసేది?